ఇంతకీ ఎక్కడికి పారిపోతున్నావు?
పారిపోవడం ఎందుకు? వెళ్ళిపోతున్నాను.
అదే ఎక్కడికి? పైకా? హా, సర్లే. మరి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో కొంచెం క్లారిటీగా చెప్పు.
ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాను.
దాన్నే పారిపోవడం అంటారనుపమా. అసలు నీ ప్రాబ్లమేంటి? అసలు నీ గతంలో ఏం జరిగిందో నాకైనా చెప్పు. మను తండ్రెవరు? అదే నీ భర్తెవరు?
అది మీకు అనవసరం.
అది కాదనుపమా, నీకు నీ భర్త మధ్య ఏవైనా మనస్పర్ధలు కానీ లేదా ఏవైనా చిన్న చిన్న గొడవలుంటే చెప్పు. నీ భర్తతో నేను మాట్లాడతా, మీ ఇద్దర్నీ ఒకటి చేస్తా. లేదంటే అసలు నీకు పెళ్ళే కాలేదా? అయితే మరి ఈ మను ఎవరు? నిజంగా తను నీ కన్నబిడ్డేనా, లేదంటే పెంచుకున్న బిడ్డా? తను నిన్ను అమ్మ అంటున్నాడు కదా.
అసలు నన్ను ప్రశ్నించటానికి నువ్వెవరు?
అంటే ఇప్పుడు నువ్వీ ప్రశ్నలన్నీ ఎదుర్కోలేక పారిపోతున్నావా? అసలు నువ్వు పారిపోవడమేంటనుపమా? నువ్వు జగతి ఫ్రెండువి, అనుపమవి. మమ్మల్ని ఎదిరించి జగతి మహేంద్రల పెళ్లి చేసింది నువ్వే కదా. నువ్వు జగతి ఫ్రెండువంటే జగతిలా మంచి క్యారెక్టర్ అనుకున్నా. నువ్వేదో చాలా డిగ్నిఫైడ్, డీసెంట్ అనుకున్నాను. కానీ నువ్వు అసలు ఇలా చేస్తావనుకోలేదు.
మీరు హద్దు దాటి మాట్లాడుతున్నారు.
అది కాదనుపమా, జనరల్గా తప్పు చేసిన వాళ్ళు పారిపోతారు కదా, మరి నువ్వెందుకు పారిపోతున్నావు? అంటే నువ్వు తప్పు చేశావా? అందుకు సాక్ష్యమేనా ఈ?
వదిన గారు, మీరింకొక మాట జారితే బావుండ చెప్తున్నా.
అరే, ఇప్పుడు నేనేమన్నాను మహేంద్ర? నా మీద అరుస్తావేంటి?
మీరు కాబట్టి అరిచాను. అదే మీ స్థానంలో ఇంకొకరుంటే ఏం జరిగేదో నాకే తెలీదు.
అసలు మీరెందుకు తనతో మాట్లాడుతున్నారు? తనని ప్రశ్నించడానికి మీరెవరు?
సాటి మనిషిని. అందుకే తనెక్కడికో వెళ్ళిపోతుంటే నేను చూడలేకపోయాను. నా మనసు చలించిపోయి తను వెళ్లకుండా అడ్డుపడుతున్నాను.
ఈ కాపాడొదిన గారు మీ డ్రామాలు. మీరే ఉద్దేశంతో ఇక్కడికొచ్చారో, ఎందుకు మీరు తన్నిలా వేధిస్తున్నారో అర్థం చేసుకోలేనంత పిచ్చివాణ్ణి కాదు నేను.
అదేంటి మహేంద్ర, ఒక్కసారిగా అంత మాటన్నావు? చెప్పు అనుపమా, నేను నిన్ను బాధ పెడుతున్నానా? నా మాటలు నిన్ను వేధిస్తున్నాయా? అయినా ఇందులో తన్ని వేధించడానికి ఏముంది మహేంద్ర?
అది మీకు అర్థం కాదులేండి. అసలు మీతో మాట్లాడాలంటేనే చాలా చిరాగ్గా ఉంటుంది.
మహేంద్ర, నువ్వీ విషయంలో నన్ను అపార్థం చేసుకుంటున్నావు. నేనేదో ఆశించి రాలేదు. మనుకి మేలు చేద్దామని వచ్చాను. మనుకి తన తండ్రెవరో తెలియక చాలా బాధపడిపోతున్నాడు కదా. ఎన్నో అవమానాలు ఎదుర్కొంటున్నాడు కదా. మనుని చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. అందుకే మను తండ్రెవరో తెలుసుకొని మనుకి చెప్దామని చెప్పి అనుపమను అడుగుతున్నాను.
మేడం, మీరు ఏ విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. అసలు మీరు నా గురించి
ನಾನು ಲೂಯಿ ಡೆಂಗು ಮಲೇರಿಯಾ ಹರಡುತ್ತೇನೆ.
Mortein 2 in 1.
చెప్పండి మేడం, ఫణీంద్ర సార్కి ఫోన్ చేయమంటారా, లేదంటే మీరే వెళ్తారా?
వెళ్తాను వసుధారా, వెళ్తాను. ఇంత చిన్న విషయానికి ఆయనకెందుకు ఫోన్ చేయడం?
అయితే వెళ్ళండి.
ఏంటనుపమా ఇది? అసలేమనుకుంటున్నావు నువ్వు? ఇలా లెటర్ పెట్టేసి వెళ్ళిపోవడం ఏంటి? అంతా నీ ఇష్టమేనా? ముందు వెనక ఆలోచించవా ఒక పనిచేసే ముందు?
నీకేదైనా జరిగితే ఏంటి పరిస్థితి? నువ్వింకా గాయం నుంచి పూర్తిగా కోలుకోలేదు. నువ్విప్పుడు జాగ్రత్తగా ఉండకపోతే ఆ నొప్పి, ఆ గాయం మళ్ళీ తిరగబెడతాయి. అప్పుడేంటి పరిస్థితి? ఒక్కదాని ఉండగలవా?
ఇన్నాళ్ళు ఒక్కదాన్నే ఉన్నాను కదా.
ఇంతకుముందే చెప్పాను కదా, ఇన్నాళ్లు వేరు, ఇప్పుడు వేరనుపమా. ఇప్పుడు నీ గాయమైంది. ఈ లెటర్లో ఏం రాశావు? మీరు సమస్యల్లో ఉన్నారని నేను మీ దగ్గరికి వచ్చాను, కానీ ఇప్పుడు నేనే మీకు సమస్య కాకూడదని వెళ్ళిపోతున్నాను అని రాశావు. ఏంటి, మేము నీకు చెప్పామా నువ్వు మాకు సమస్య అవుతున్నావని?
చెప్పాల్సిన అవసరం లేదు మహేంద్ర, నాకు అర్థం అవుతోంది.
ఏహే ఆపో. ఏంటి ఏంటి నీకు అర్థమయ్యేది? అర్థం చేసుకోవాల్సిన విషయాలు అర్థం చేసుకోకుండా అనవసరమైన విషయాల గురించి ఆలోచిస్తావు నువ్వు. అసలు నువ్వెక్కడికి వెళ్తున్నావు?
ఇక్కడికి దూరంగా.
ఇక్కడికి దూరంగా వెళ్తే నీ సమస్య తీరిపోతుందా?
మేడం, మనకేదైనా సమస్య ఎదురైతే ఆ సమస్యని ఎదుర్కోవాలి గాని ఇలా దూరంగా వెళ్లాలని అనుకోవద్దు మేడం.
అనుపమా, నువ్వందరికీ సమాధానం చెప్పలేక పారిపోతున్నావా? జనరల్గా తప్పు చేసిన వాళ్ళు పారిపోతారని వదినగారు అన్నారు కదా. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే తనన్నది నిజం చేసిన దానివి అవుతావు. నువ్వొక్క ప్రశ్నకి భయపడి వెళ్ళిపోతే అక్కడ కూడా ఇదే ప్రశ్న ఎదురవుతుంది. దీంతోపాటు ఇంకో 100 ప్రశ్నలు ఎదురవుతాయి.
మేడం, ఇదంతా వదిలేయండి. మీరేదో ఆలోచించి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు మీ నిర్ణయం మార్చుకోండి. మాతో పాటు ఇంటికి రండి.
నేను రాను వసుధార. నా నిర్ణయంలో ఎలాంటి మార్పు ఉండదు.
హే అనుపమా, చిన్నపిల్లలు బెట్ చేసినట్టు చేస్తావేంటి? సిచ్యువేషన్ అర్థం చేసుకోవా?
సిచ్యువేషన్ అర్థం చేసుకున్నాను కాబట్టే వెళ్ళిపోతున్నాను.
మను, ఏంటిది మీ అమ్మ అలా మాట్లాడుతుంది? నువ్వు చెప్తే ఉంటుందేమో, ఉండమని చెప్పు.
అంత సైలెంట్గా ఉంటావేంటి? మీ అమ్మని ఇక్కడే ఉండమనే అధికారం, హక్కు నీకుంది.
నాకు బాధలు కష్టాలు మోయడం తప్ప ఎవరి మీద ఏ హక్కు ఏ అధికారం లేదు సార్.
నువ్వేమో ఇలా మొండికేసి కూర్చున్నావు, తానేమో అలా అంటున్నాడు. అసలేంటిదంతా? నాకేం అర్థం కావడం లేదు.
అందుకే నేను వెళ్ళిపోతున్నాను మహేంద్ర.
హే, చెప్తుంటే అర్థం కాదా? వెళ్తాను వెళ్తానంటావు. నువ్వు వెళ్ళిపోతే బానే ఉంటావు కావచ్చు, కానీ మను పరిస్థితి ఆలోచించావా? ఇప్పటికే తనకెదురైన ప్రశ్నలతో సతమతమైపోతున్నాడు. ఇక నువ్వు వెళ్ళిపోయాక తనని ఎంతమంది ఎన్ని రకాలుగా అవమానపరుస్తారో ఆలోచించవా? తననెలాగూ దూరం పెట్టావు, తండ్రెవరో చెప్పకుండా బాధ పెడుతున్నావు. ఇంకా తనని బాధ పెట్టాలని, అవమానపరచాలని చూస్తున్నావా? అదేనా నీ ఉద్దేశం?
రేయ్,
హే,
నువ్విక్కడికి ఎందుకు వచ్చావురా? నీ వల్లే ఇదంతా.
మేడం, మేడం ప్లీజ్ మేడం, వదలండి మేడం.
నువ్వుండమ్మా, నీకేం తెలీదు.
మేడం ప్లీజ్, అది కాదు.
ఉండమా నానా. చెప్పరా, ఇక్కడికి నువ్వెందుకొచ్చావు? నన్ను వేధించడానికి వచ్చావు కదా. నువ్వు రాకపోతే ఇదంతా జరిగేదే కాదు కదా. నువ్వు రావద్దని చెప్పాను కదా, మరెందుకొచ్చావు? చెప్పరా.
సూపర్, బావుంది, చాలా చాలా బావుంది. కొడుకు తల్లి దగ్గరికి రావద్దా? ఇది మరీ విడ్డూరం కదా. వేదనకు గురిచేసింది, బాధల్లోకి నెట్టేసింది ఎవరు? నువ్వా తనా? మీరు అవమానాలు ఎదుర్కొంటుంది ఎవరి వల్ల? నీ వల్లనా, తన వల్లనా? ఎందుకు అనుపమా కన్న కొడుకుని ఇలా శత్రువులా చూస్తున్నావు? ఎందుకు నీ బిడ్డ మీద కొంచెం కూడా జాలి కలగడం లేదు నీకు? నువ్వు ఆ ప్రశ్నకి సమాధానం చెప్తే అన్నీ చక్కబడతాయి కదా, ఇదంతా ఉండదు కదా.
మావయ్య ప్లీజ్ మీరుండండి.
మేడం,
నేను వయసులో మీకన్నా చిన్నదాన్ని.
చాలా కష్టాలు అవమానాలు ఎదుర్కొన్నదాన్ని.
మీ సిచ్యువేషన్ తెలుసు, అందుకే చెప్తున్నాను. మీరెక్కడికి వెళ్ళొద్దు మేడం. ఇప్పుడు ఇక్కడుండడమే అందరికీ మంచిది. మీరు సమాధానం చెప్పకపోవడం మీ తప్పు కాదు మేడం. కొన్ని కొన్ని సమాధానాలు ఎవరైనా సరే చెప్పలేరు. అలానే మీరు కూడా చెప్పడం లేదు. దాని వెనక ఎలాంటి గతం ఉందో తెలీదు. మేము మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నాం.
మేడం, మీరు మాతో రండి.
నేను తప్పొప్పుల గురించి మాట్లాడడం లేదమ్మా.
మరి ఇంకేంటి అనుపమా? ఏంటి?
సార్, మేడంని మీరు అడిగే ప్రశ్నలు వేధిస్తున్నాయి. అందుకే తను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యారు. మీకు నా మీద గౌరవం ఉంటే నా కోసం మీరింకెప్పుడు ఆవిడ్ని ప్రశ్నలు అడగండి. అసలు తన దగ్గర ఈ టాపిక్కే తీసుకురాకండి. మీరు నాకు ఈ మెయిల్ చేసి పెట్టండి సార్.
అలా అంటావేంటి మను? మేము నీకు రుణపడి ఉన్నాం, నువ్వు అలా మాట్లాడకూడదు. అనుపమా, నీ ప్రాబ్లం ఇదే అయితే మను చెప్పాడు కదా, తన కోసం ఈ టాపిక్ నీ దగ్గర తీసుకురాను, ఓకేనా?
మావయ్య కూడా చెప్పారు కదా మేడం, మిమ్మల్ని ఏమీ అడగనని. ఇక మీరు ప్రశాంతంగా ఉండొచ్చు. మిమ్మల్ని ఎవరూ డిస్టర్బ్ చేయరు మేడం. పదండి. పదండి పదండి మేడం.
ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు? రా.